క్రీస్తులో నీ గుర్తింపు. సాధారణంగా మన చుట్టూ ఉన్నవారు మనలోని సామర్థ్యమును బట్టి, లోపమును బట్టి, స్తోమతను బట్టి మనల్ని గుర్తిస్తారు. కానీ మనుషుల యొక్క ఆలోచనలు నీ గుర్తింపు కాదు. నీలోని లోపం నీ గుర్తింపు కాదు. నిన్ను సృష్టించిన నీ సృష్టికర్త నీకంటూ ఒక గుర్తింపు ఇచ్చాడు. అందుకే తన్ను ఎందరు అంగీకరించిరో వారందరికీ, అనగా తన నామమందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించాడు. అవును ప్రియులారా, నీవు ఎప్పుడైతే యేసయ్య యొక్క జనన, మరణ, పునరుత్థానముల యందు విశ్వాసముంచి యేసయ్యను నీ సొంత రక్షకునిగా అంగీకరించావో ఆనాటి నుండే నీకు దేవుని కుమారునిగా, కుమార్తెగా అధికారం ఇయ్యబడినది. అందుకే నీవు తండ్రి అని ఆయనకు మొరపెట్టుచున్నావు. నీ సమస్యలలో, నీ బాధలలో ఆయన నిన్ను ఒంటరి వారిగా, పిరికి వారిగా విడిచిపెట్టలేదు. కానీ నిన్ను ఆదరించుటకు, ప్రేమించుటకు, నీ జీవితంలో ఆయన యొక్క శక్తిని కనపరచుటకు ప్రేమ, శక్తియు, ఇంద్రియ నిగ్రహములు కలిగిన ఆత్మను నీకు అనుగ్రహించాడు. కాబట్టి మరలా భయపడుటకు, ప్రతి చిన్న విషయానికి కృంగిపోవుటకు నీవు బానిసపు ఆత్మను పొందుకోలేదు. కానీ దేవాది దేవుడు, సర్వశక్తివంతుడైన దేవుని యొక్క దత్తపుత్రాత్మను పొందుకున్నావు. కాబట్టి ఇంకా నేను పాపిని, పిరికిదానిని, నాకు చేత కాదు, నాకు అర్హత లేదు అని నీవు అనుకుంటున్నావేమో. ఒక్క విషయం జ్ఞాపకం చేసుకో, నీవు నీ క్రియల మూలంగా ఆ అధికారమును పొందుకోలేదు. కానీ యేసయ్య తన కృప ద్వారా ఆ అధికారం నీకు అనుగ్రహించాడు. కాబట్టి యేసయ్య నీకిచ్చిన అధికారముతో అపవాది తంత్రాలను ఎదిరించు. తప్పిపోయిన ఆ చిన్న కుమారుని వలె బుద్ధి తెచ్చుకొని పశ్చాత్తాప హృదయంతో మారు మనసు కలిగి తండ్రి సన్నిధికి చేరుకో. ఆయన అత్యంత కృపగలవాడు, క్షమించుటకు సిద్ధ మనసు గలవాడు. కనుక గుర్తించుకో, యేసయ్య నామమందు విశ్వాసముంచిన నీవు పాపానికి, శాపానికి, లోకానికి, మనుష్యులకు బానిసవు కావు. నీవు దేవుని బిడ్డవు. కనుక దేవునికి లోబడి అపవాది తంత్రాలను ఎదిరించు. అప్పుడు వాడు నీ యొద్ద నుండి పారిపోతాడు. యేసయ్య ఇచ్చిన అధికారంతో సమస్తమును ధైర్యముగా, నిరీక్షణతో, ఓర్పు కలిగి పొందుకుందాం. దేవుడు అట్టి కృప మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.